దిగులు పడుతున్న వారు ఎంతోమంది ఈ భూమి మీద ఈ రోజున దేవుణ్ణి నమ్ముకున్నారు, కానీ వాళ్ళ జీవితాల్లో వాళ్ళ కుటుంబాల్లో దిగులు మాత్రం వారిని విడవట్లే. ఏదో ఒక మనాది, ఏదో ఒక విచారం, ఏదో ఒక బాధ, ఏదో ఒక దుఃఖము. దేవుని మాటకు లోబడక సాతానుడికి వాని కార్యాలకు లోబడినందువలనే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనం చదివిన మూల వాక్యంలో అపవాదికి చోటియకుడి అని ఎందుకు చెప్పాడంటే, ఇదిగో అపవాదికి చోటిస్తే ఇన్ని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని దాని అర్థం అన్నమాట. నువ్వు నీ జీవితంలో సాతానుడికి చోటిస్తే ఇదిగో ఇన్ని రకాల బాధలు అనుభవించాల్సి ఉంటుంది, ఇన్ని రకాల కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది, ఇలాంటి శాపగ్రస్తమైన జీవితాన్ని జీవించాల్సి ఉంటుంది. అందుకే నా కుమారుడా, నా కుమార్తె, అపవాదికి చోటియకు నీ జీవితంలో అని చెప్తున్నాడు దేవుడు. కానీ అపవాదికి చోటిచ్చి ఎంతోమంది వాళ్ళ కుటుంబాలను నాశనం చేసుకున్నారు, ఎంతోమంది వాళ్ళ జీవితాల్లో శాపగ్రస్తులైపోయారు, దిగులు పడుతూ బ్రతకాల్సి వచ్చింది.